నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ వద్ద 40.70 లక్షల రూపాయలతో హెచ్పి కొత్త మోటార్లు మరియు ఆధునిక ఫుట్పాత్ పనులను ఇంచార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కలిసి ప్రారంభించారు. రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ తరహాలో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ ఆధునీకరించి ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఇంచార్జ్ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత మంత్రి నారా లోకేష్ సహకారంతో వందల కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. 19, 21, 37 మరియు 38 డివిజన్లలో అభివృద్ధి పనులను 19 కోట్ల రూపాయల నిధులు కేటాయించామని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు, మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ పరిధిలో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి మీద ఈరోజు ఫుట్పాత్ పనులు కానీ, పెయింటింగ్లు కానీ, అదేవిధంగా భారీ వర్షాలు పడినప్పుడు ఆ ఇబ్బంది కూడా ఉండకూడదనే లక్ష్యంతో మరొక మోటారు, రామలింగాపురం దగ్గర ఇంకొక మోటారు, ఇవన్నీ కలిపి దాదాపు 40 లక్షల రూపాయలతో ఈరోజు పనులని ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. ముఖ్యంగా రామలింగాపురం బ్రిడ్జి చేసేటప్పుడే మాగుంట లేఅవుట్ బ్రిడ్జిని కూడా ఆధునీకరణ చేయాలా, ఫుట్పాత్ మీద పోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మరీ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఆ మోటార్లు చాలటం లేదు, ఎన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజే మాట ఇచ్చాం. దాని ప్రకారం ఈ పనులన్నీ కూడా ప్రారంభించి శంకుస్థాపన చేసి ఈరోజు ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు రోడ్లకు కానీ, డ్రైన్లకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పార్కులు కానీ ఎన్నో వందల కోట్ల రూపాయలతో పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మాగుంట లేఅవుట్ బ్రిడ్జి 19, 21, 37, 38, నాలుగు డివిజన్లకు సంబంధించింది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు డివిజన్లో దాదాపు 18 కోట్ల 70 లక్షల రూపాయలతో వివిధ రకాల పనులు చేశాం. 19వ డివిజన్లో 7 కోట్ల 50 లక్షల రూపాయలు, 21లో 3 కోట్లు, 37లో 3 కోట్లు, 38లో 5 కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేశాం. ఇంకా కూడా చాలా పెద్ద నియోజకవర్గం, మిగతా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా అన్ని కూడా ఒక అంచనా వేసుకున్నాం. శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సూచనతో ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు చేయాలో రాబో రోజుల్లో కూడా చేస్తామని చెప్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చినారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తున్నాయి. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అందరికీ, అర్హులైన అందరికీ ఇచ్చేదానికి అటు కూటమి నాయకులతో ఎమ్మెల్యే గారి ఆఫీస్ సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా చాలా భారీగా జరుగుతున్నాయి. ఇన్ని మంచి పనులు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
ఓకేనా? అందరికీ నమస్కారం. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నందలి 19వ డివిజన్ లో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్ కాడ అదనపు మోటార్లు, అదేవిధంగా ఫుట్పాత్, అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో పెయింటింగ్స్ అన్ని కలిపి దాదాపు 40 లక్షల రూపాయల నిధులతో ఈ రోజు పని పూర్తయి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ మదన్ కుమార్ రెడ్డి గారు, మాజీ మేయర్ భానుశ్రీ గారు, సీనియర్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు, ఇతర నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఇది ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలోనే అసలు ఎలా చేయగలుగుతున్నారు శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు అనే విధంగా, అదే విధంగా ఫుట్పాత్, ఆ అండర్ బ్రిడ్జ్ లో ఫుట్పాత్ కూడా ఏర్పాటు చేసి ఈ రోజు ప్రారంభించుకోవడం మంచి శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోని ఒక ఆదర్శ నియోజకవర్గం ఉంటుందని చెప్పి, నెల్లూరు నగర కార్పొరేషన్ అన్ని రకాల ముందంజలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.